ప్రతి ఒక్కరి జీవితంలో గొప్ప బహుమతి అంటే నిజమైన స్నేహితుడే. అది దొరికిన వారు అదృష్టవంతులే. ఎన్ని బంధాలున్నా మన భావాల్ని స్నేహితులతో పంచుకోవడంలోని ఆనందమే వేరు. మీరు గాయపడితే సానుభూతి తెలిపేవారు చాలామందే ఉంటారు. కానీ ఒక్క ఫ్రెండ్ మాత్రమే ఆ గాయాన్ని మర్చిపోయేలా చేస్తాడు. స్నేహం చేయడానికి తొందరపడొద్దు. స్నేహం చేశాక ఎప్పటికీ వదలొద్దు. ధనం ఉన్నవారితో కాదు, గుణం ఉన్నవారితో స్నేహం చేయి. బాధపడే రోజు మాత్రం ఎప్పుడూ రాదు, రానివ్వరు కూడా. వెలుతురు ఉన్నప్పుడు ఒంటరిగా నడవడం కంటే స్నేహితుడితో చీకట్లో నడవడం ఉత్తమం. ఒక్కోసారి ఓటమి కూడా మేలే చేస్తుంది. నీ నిజమైన మిత్రులెవరో నీకు తెలిసేలా చేస్తుంది. మీ మొహంలోని చిరునవ్వుని కాకుండా మీ కళ్ళలోని బాధను గుర్తించిన వాడే నిజమైన స్నేహితుడు. ఎంతకాలం నుండి పరిచయమయ్యారు అనేది స్నేహం కాదు, ఎంత బాగా అర్థం చేసుకున్నారు అనేదే నిజమైన స్నేహం. స్నేహం అంటే భుజం మీద చెయ్యి వేసి నడవడమే కాదు, నీకెన్ని కష్టాలు వచ్చినా నీ వెనకే నేనున్నానని భుజం తట్టి చెప్పడం. నీకు ఏమన్నా అయితే నేనుండలేను అనేది ప్రేమ, నేనుండగా నీకేం కాదు అనేది స్నేహం. జీవితంలో కోట్లు సంపాదించినా కలగని ఆనందం ఒక మంచి మిత్రుణ్ణి పొందినప్పుడు కలుగుతుంది. విడిపోతే తెలుస్తుంది మనిషి విలువ, గడిస్తే తెలుస్తుంది కాలం విలువ, స్నేహం చేస్తే మాత్రమే తెలుస్తుంది స్నేహితుడి విలువ. నమ్మిన వారి కోసం ప్రాణాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రాణం ఉన్నంత వరకు వాళ్లకు నమ్మకద్రోహం చేయకుంటే చాలు. నవ్వు వెనుక బాధను, మౌనం వెనుక మాటలను, కోపం వెనుక ప్రేమను అర్థం చేసుకునే వాళ్ళే నిజమైన స్నేహితులు. మంచి స్నేహితులు ఆకాశంలోని స్టార్స్ లాంటి వాళ్ళు. కొన్నిసార్లు కళ్ళకు కనబడకపోయినా అవసరమైన సందర్భాలలో మనకు హెల్ప్ చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. కష్టంలో ఉన్నప్పుడే తెలుస్తుంది నిజమైన స్నేహితులెవరో. ఒకరి స్నేహాన్ని పొందడం తేలిక కావచ్చు, కానీ ఆ స్నేహం కలకాలం పదిలంగా నిలబడడం అనేది మన ప్రవర్తన మీదే ఆధారపడి ఉంటుంది. ప్రపంచం మొత్తం నిన్ను వదిలేసినా కూడా నీతో ఉండేవాడే నీ నిజమైన స్నేహితుడు.
టైం ఉన్నప్పుడు మాట్లాడేవారికంటే టైం కల్పించుకొని మాట్లాడేవారే నిజమైన స్నేహితులు. అలాంటి వారిని వదులుకోకండి. స్నేహం విలువ తెలిసిన వారు ఎప్పుడూ దూరం చేసుకోరు, తెలియని వారు ఎప్పటికీ అర్థం చేసుకోరు. జీవితంలో ఎందరో పరిచయం అవుతారు, కానీ మన సంతోషానికి కొందరే కారణమవుతారు. వారే నిజమైన స్నేహితులు. స్నేహం చేయడానికి మోసం చేస్తే తప్పు కాదు, కానీ మోసం చేయడానికి ఎప్పుడూ స్నేహం చేయకు. నువ్వు చేసిన తప్పులను నీ ముఖం మీదే చెప్పి సరిచేసేవాడే నిజమైన స్నేహితుడు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.